గజ్వేల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కేటీఆర్ మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో పీసీసీ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలను చిన్నచూపు చూశారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో మహిళలకు సముచిత స్థానం ఇస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేక అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేటీఆర్ చిత్రపటాన్ని దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి అధికారంలో వచ్చినప్పటి నుండి మహిళా వ్యతిరేకిగా వ్యవహరించి ఐదు సంవత్సరాలు ఒక మహిళా మంత్రి లేకుండా పాలన చేసిన ఈ బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ఇస్తే మహిళలకు ఆర్థికంగా వాళ్ళ ఎదుగుదలకు సహకరిస్తుంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓ మహిళా వ్యతిరేక పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కళ్ళు మండి ఈరోజు మహిళలపై అవమానకరంగా వాళ్ళ మాటలు వింటుంటే ఈరోజు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఫస్ట్ వాళ్ళను దేహశుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేటీఆర్ గారికి మహిళలపై ఉన్న ఆలోచన విధానం నిన్న ఆయన మాట్లాడిన విధానానికి పోల్చుకుంటే ఆయన మనస్తత్వం అర్థమవుతుంది. వాళ్ళు పూర్తిగా ఒక దురహంకారంతో ఈరోజు వ్యవహరిస్తున్నారు. కేటీఆర్ గారు మా రేవంత్ అన్న కటింగ్ కాదు, నువ్వు పెద్ద కటింగ్ కానివి. గతంలో మీరు ఇచ్చిన ఒక హామీ అమలు చేయలేని దద్దమ్మలు ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. మొదలు నీ భావంతో రాజీనామా చేసిన తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడాలి. మళ్ళోసారి హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహించరని హెచ్చరిస్తున్నాం.
ఇవాళ తెలంగాణ మహిళా లోకమంతా కూడా ఉవ్వెత్తున లేచి ఇలా వ్యతిరేకంగా ఇలా దిష్టిబొమ్మ దహనం చేశాం. ఈరోజు వాళ్ళ యొక్క పద్ధతిని, అధికారం ఉండని రోజులు రాష్ట్రాన్ని దోచుక తిని ఈరోజు ప్రతి ఒక్కరిపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కేటీఆర్ గారి కానీ, కేసీఆర్ హరీష్ రావు కానీ ఈరోజు తెలంగాణ ప్రజలు మొన్ననే ఎంపీ ఎలక్షన్లో బుద్ధి తగిన బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ముందుకెళ్తున్నటువంటి మా నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు అనుకున్న విధంగా ఈరోజు రైతుల పట్ల రెండు రెండు లక్షల రుణమాఫీని చేసిన ఘనత మా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఈరోజు హరీష్ రావు గారు ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు నిన్ననే తన రాజీనామా లేఖను తప్పనిసరిగా పంపించాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ప్రజల పక్షాన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతి స్కీమ్లలో కూడా ముందు ఉంటున్నాడు. గత పది సంవత్సరాలుగా రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు అధికారం లేకపోతే పిచ్చి పిచ్చివాగుడు వాగుకుంటూ ఈరోజు మహిళల పట్ల కూడా విచక్షణారహితంగా మాట్లాడిన కేటీఆర్ గారికి తగిన బుద్ధి మన తెలంగాణ ప్రజలు తప్పకుండా రాబో కాలంలో చెప్తారు. వీళ్లకు రాజకీయంగా పొందబెట్టుడు ఖాయం ఇప్పటికే అయిపోయింది. వాళ్ళ పార్టీలు కూడా వేరే పార్టీలలో విలీనం చేసుకునే దిశగా ముందుకెళ్తున్నారు. ఈరోజు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కవిత ఈరోజు ఆరు నెలల జైల్లో ఉండబట్టి వీళ్ళు కూడా గత కొద్ది రోజులలో వీళ్ళు కూడా జైళ్ళ పాలవుతారు. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ ధన ధనాన్ని మొత్తం కూడా ఇలా బీద ప్రజల ట్యాక్స్ రూపేణా కట్టినటువంటి ప్రజల సొమ్మును అంతా కూడా దోచుకున్నటువంటి ఈ నాయకులు రాబో కాలంలో తగిన విధంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.